పశుపోషకులు దమ్మాలపాడు బ్రహ్మం గారిని వేదికపై ఆసనం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. పశుపోషకులు దమ్మాలపాడు బ్రహ్మం గారిని వేదికపై ఆసనం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. లైన్ మ్యాన్ పోల్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము. ప్రమాణ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా రావాలండి. గత యజమానిని సత్కరించి స్వామివారి యొక్క చిత్రపటాన్ని బహుకరించవలసిందిగా వల్లం ఏగే గారి కుమారులు వల్లం వెంకటేశ్వర గారు, వల్లం సునీల్ కుమార్ గారు పొట్లపాడు వారిని ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా లైన్ మ్యాన్ పోల్రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము.
లింగయ్య ఆయన.
జిల్లా వారి జత యజమాని గౌరవనీయులు గరికపాటి వెంకట గారి యొక్క తండ్రి గారు గరికపాటి లక్ష్మణ చౌదరి గారిని నిర్వాహకుల తరఫున వల్లం ఏగే గారి కుమారులు వెంకటేశ్వర గారు, సునీల్ కుమార్ గారు, అదేవిధంగా లైన్ మ్యాన్ పోల్రెడ్డి గారు వారంతా కూడా సత్కరిస్తున్నారు. క్లాప్స్ కొట్టాలి గట్టిగా ఒకసారి. Okay, thank you, thank you.
పాలబాబు గబ్బర్ సింగ్ కుడివైపు ఉన్నటువంటి గిత్త గబ్బర్ సింగ్, కాపడి గిత్త పాలబాబు. ఈ విభాగమునకు సమయం 15 నిమిషములు. మేతాశెట్టి అక్కయ్య గారు, మేతాశెట్టి అంకయ్య గారు అలియాస్ బలరాం గారు డీలర్ గారికి స్వాగతం సుస్వాగతం. నిన్న జరిగినటువంటి న్యూకాలగిరి విభాగంలో రెండో బహుమతి 50,000 రూపాయల మొత్తంలో కొంత అమౌంట్ బహుకరిస్తున్నారు. అదేవిధంగా బండ్లను ఎప్పటికప్పుడు పనులు పెట్టుకోవడానికి ట్రాక్టర్ కూడా ఏర్పాటు చేశారు. వారికి స్వాగతం సుస్వాగతం. మేతాశెట్టి అంకయ్య గారు అలియాస్ బలరాం గారు డీలర్ గారికి స్వాగతం. మూడో జత రెడీగా ఉండాలి. జతకు జతకి మధ్య టైం ఇవ్వబడదు. ప్రతి జత వరకు కూడా వెంట వెంటనే రావాలి. యామా కొండయ్య గారిని వేదిక ప్రాసం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. తదుపరి జతను వారి చేతుల మీదుగా సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఆరుపల్ల విభాగంలో రెండవ జతైనటువంటి GLR BULLS గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెద్దగొట్టిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా జత రెండవ జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నది. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నాయి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR BULLS గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెదగొట్టిపాడు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా పాలబాబు గబ్బర్ సింగ్. కుడివైపు మైలుగుట్ట పాలబాబు గబ్బర్ సింగ్, దాపడగుట్ట పాలబాబు. ఆహా! చివరి సెకండ్ వరకు కూడా పోరాటం చేయాలి మరి.
లైన్ పూర్తిగా తెచ్చి రావాలి.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 43 సెకండ్ల పూర్తి చేసుకున్నవి. మొదటి స్థానానికి రెండవ రౌండ్లో 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. GLR BULLS గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, పత్తిపాడు మండల, గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నవి.
మూడో జత వారు రెడీగా ఉండాలి.
బేతి వెంకటరెడ్డి గారు, కలసపాడు మండల, కడప జిల్లా వద్ద మూడో జతగా రెడీగా ఉండాలి.
డాక్టర్ సమర్శెట్టి యోగిరామయ్య గారు ఒంగోలు వారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదిక ప్రదర్శన కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ప్రదర్శనలో ఉన్నటువంటి అరపల్ల విభాగంలో ప్రమోటర్స్ మొత్తం వారు ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదములు.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకున్నది. మొదటి స్థానానికి మూడవ రౌండ్లో ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నాయి. ఒక్క సెకండ్ మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. GLR BULLS గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, పత్తిపాడు, గుంటూరు జిల్లా వారు. లెఫ్ట్ సైడ్ గిత్త పాలబాబు, రైట్ సైడ్ గిత్త పేరు గబ్బర్ సింగ్. ఆహా, ఆహా,
పోరాటం చేయాలి మరి.
ఆహా, ఏమించదనమైన విధులు ఎక్కడికి చేరుకెళ్ళిపోతారు. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో సమానంగా ఉన్నాయి. 3 నిమిషాల 52 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి నాలుగవ రౌండ్లు.
బండను బహుకరించిన వారు పులి బాలకోటిరెడ్డి గారు, పడమర గంగవరం వారు బండను ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదములు. మూడో జత వారు రెడీగా ఉండాలి. దేశ వెంకటరెడ్డి గారు, కలసపాడు వారు.
ఆహా!
మన ప్రదర్శన కార్యక్రమాలకు మరికొద్ది సేపట్లో గౌరవనీయులు దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి గారు ఆహ్వానితులుగా ఇచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 57 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో ఈ జత ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఐదవ రౌండ్లో ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. GLR BULLS గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, పత్తిపాడు మండల, గుంటూరు జిల్లా వద్ద బాలబాబు గబ్బర్ సింగ్ గిత్తలు ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా!
ఒక చేతితో సన్నాపంలో ఒక చేతితో ఉపయోగించాలి.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో 7 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో 7 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. GLR BULLS గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. గబ్బర్ సింగ్ బాలబాబు గిత్తలు.
మూడవ జత వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బేతి వెంకటరెడ్డి గారు, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు రెడీగా ఉండాలి.
ఆహా! ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 12 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో 8 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 8 సెకండ్ల ముందంజలో కొనసాగుతుందో GLR BULLS గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనలో బాలబాబు గబ్బర్ సింగ్. ఆహా! కేకలు కేకలేస్తామని జత చివరికి వెళ్ళిపోతాయి. ప్రతి జతను కూడా ఎంకరేజ్ చేయాలి. హా హా హా. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 13 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 8వ రౌండ్ లో 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మెజార్టీ పెరిగింది. 20 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి.
ఈ గ్రౌండ్ రికార్డు 5100 అడుగులు, 5100 అడుగులు, 17 రౌండ్లు. పాలెం వెంకటేశ్వర రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారికి 5100.
ఆహా! కేక!
2023 సంవత్సరంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నటువంటి బండి. ఈ బండ రికార్డు 5100. పాల వెంకటేశ్వర రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 21 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 9వ రౌండ్ లో 22 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 22 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. GLR BULLS గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జతగా సమయం 5 నిమిషములు. ఒక్క చేతితో ఉపయోగించాలని కొరడా క్రమశిక్షణ పాటించాలి. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 24 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 10వ రౌండ్ లో 32 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 10వ రౌండ్ లో 32 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆహా!
సమయం 4 నిమిషములు ఉన్నది.
ఓకే పృథ్వీరాజా గారు.
GLR BULLS గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లాల జత రెండవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి.
మూడో జత వారు బయలుదేరి రావాలండి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బేతి వెంకటరెడ్డి గారు కలసపాడు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారు బయలుదేరి రావాలి, తీసుకురావాలి. మీ జత వస్తే రెడీగా ఉండాలి.
లైన్ పూర్తిగా తెచ్చి రావాలి. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 38 సెకండ్ల పూర్తి చేసుకున్నది. మొదటి స్థానానికి 28 సెకండ్ల ముందంజలు కొనసాగుతున్నాయి. GLR BULLS
3 నిమిషంలో ఉన్నది
సమయం ముగిసింది.
మూడో జత వారు బయలుదేరి రావాలి.
GLR BULLS గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, పత్తిపాడు మండలం. ఆహా! ఆహా! 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 47 సెకండ్ల పూర్తి చేసుకున్నది. మొదటి స్థానానికి 43 సెకండ్ల ముందంజలు కొనసాగుతున్నాయి. 2 నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి 33 అడుగులు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి 23 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
మూడో జత రావాలి, బయలుదేరి రావాలండి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బేతి వెంకటరెడ్డి గారు కలసపాడు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారు తీసుకురావాలి.
ఆహా!
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 52 సెకండ్ల పూర్తి చేసుకున్నది. ఒక్క నిమిషంలో ఉన్నది. ఈ రౌండ్ లో 23 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నా GLR BULLS గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శన 30 సెకండ్లు ఉన్నది. ఆహా ఆహా
ఏకా హా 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 హా.
14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 49 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం పూర్తయినది. ఆరుపల్ల విభాగంలో రెండవ జతైనటువంటి శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR BULLS గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద 4200 అడుగుల దూరాన్ని లాగి అనగా 14 రౌండ్లు పూర్తి చేసుకుని ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. బాలబాబు గబ్బర్ సింగ్ గిత్తలు.
బేటశెట్టి అంకయ్య గారు, పురం బలరాం గారు, డీలర్ గారు ట్రాక్టర్ రావాలని 12 పాయింట్లు ఏర్పాటు చేయాలి. శ్రీ గుత్తికొండ రామయ్య తాత 114వ తిరునాళ్ళ మహోత్సవ కార్యక్రమాన్ని పరిష్కరించుకొని ఆలయ కమిటీ చైర్మన్ సమర్శెట్టి శ్రీను గారు మరియు కర్ణా భగవాన్ గారు, బొనుగుల సౌరి గారు, కొత్త బాలగురయ్య గారు, నక్కా కొండయ్య గారు, నక్కా వీరకోటేశ్వరరావు గారు, నక్కా వీరబ్రహ్మం గారు, భాష.